తలంత బలగం ఉన్నా, తన వాళ్ళు ఎందరున్నా, తొంభై ఆ మేడ పోయిన తోబుట్టు సాటి రారే, తొంభై ఆ మేడ పోయిన తోబుట్టు సాటి రారే, తొంభై ఆ మేడ పోయిన. 60 కోట్లు ఉన్నా, 60 ఎకరాలు ఉన్నా, అరవై ఆ మేడ పోయిన ఆడబిడ్డ సాటి రారే, అరవై ఆ మేడ పోయిన ఆడబిడ్డ సాటి రారే, అరవై ఆ మేడ పోయిన.
అందరికీ నమస్కారం, నేను సింగర్ నాగలక్ష్మిని. ఈరోజు ఒక మంచి రాఖీ సాంగ్ షూట్ చేసినాము. సో మౌనిక బాలశేఖర్ వదిన రాసిర్రు ఈ పాట, వదిననే పాడిర్రు. ఈ అన్న ఛానల్లో పల్లె పదం అనే యూట్యూబ్ ఛానల్లో ఈ పాట రాబోతుంది. అందరూ కూడా ఈ పాటను చూసి లైక్ చేయండి, అలాగే.